జమ్మి చెట్టు మీద దాచిన బాణాలు ఎంతకాలం దాస్తారు మీరు? తుప్పు పట్టిపోతున్నాయి. మీ శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకోకపోతే తుప్పు పట్టిపోతారు. రెస్ట్ ఎక్కువ తీసుకుంటే రస్ట్ పట్టేస్తారు. రస్ట్ అంటే తుప్పు, రెస్ట్ అంటే విశ్రాంతి. అతి నిద్రలోలుడు తెలివి లేని మూర్ఖుడు మత్తు వదలరా. విక్టరీ రావాలంటే మత్తు వదలరా. దసరా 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 విజయదశమి. బాణాలు దమ్మి చెట్టు మీద పాచారు. మీ శక్తి సామర్థ్యాల్ని, మీ తెలివితేటల్ని, మీ యుక్తిని, శక్తుల్ని భద్రంగా దాచుకుని, భద్రంగా దాచుకుని, భద్రంగా దాచుకుని తుప్పు పట్టేటట్టుగా చేసుకుంటున్నారు. మీ శక్తి సామర్థ్యాలు దుమ్ము దులపండి, దుమ్ము దులపండి. తుప్పు పట్టిన మీ శక్తి సామర్థ్యాలకి సానబెట్టండి. విజయదశమి, విక్టరీ దశమి మీదే. కలకత్తా కాళిక నాలికల కదలి వచ్చిన కనకదుర్గల వీణాపాణి పుస్తకధారిణి సరస్వతిల అన్ని శక్తులు ముగ్గురమ్మల మూలపటమ్మ అని చెప్పేసి మీ హిందుత్వంలో చెప్పుకుంటున్నారు కదండి. మీరు మహాభక్తులు కదండి. మీరు పాటించరా? పాటించలేరా? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియశక్తి మూడు శక్తులు కలిపితేనే త్రిశూలము. అది వాడితే షార్ప్గా ఉంటుంది, వాడకపోతే తుప్పు పట్టిపోతుంది. మనందరం ఇలా ఉండడానికి కారణం మేధస్సు కాదండి, బయట నుంచి వచ్చే శత్రువులు కాదండి. అంతర్గతంగా ఉన్న శక్తులను ఉపయోగించుకోకపోతే అవే పెద్ద శత్రువులుగా మారుతాయి. మీ శత్రువులని ఓడించండి. మీలో దాగి ఉన్న శక్తుల్ని, నిద్రాణమైన శక్తులని మూలాధార చక్రాల నుంచి సహస్రార చక్రం వరకు రప్పించడమే నీలో శక్తిని మేలుకొల్పడం. విజయదశమికి అసలైన అర్థం ఏంటంటే నువ్వేంటో నిరూపించుకో, ఈ సమాజంలో నీ స్థానం ఏంటో నిరూపించుకో, ఈ జిల్లాలో నీ స్థానం ఏంటో నిరూపించుకో, ఈ రాష్ట్రంలో నీ స్థానం ఏంటో నిరూపించుకో, ఈ దేశంలో నీ స్థానం ఏంటో నిరూపించుకో, ప్రపంచంలో నీ స్థానం ఏంటో నిరూపించుకో. Use it or lose it అంటే నీ బ్రెయిన్ వాడుకుంటే వాడుకున్న వాళ్ళకి వాడుకున్నది. మీరందరూ విజేతలుగా మారాలని కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు పెట్టండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని, డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. I love you all.